విహారయాత్రలో విషాదం చోటు చేసుకుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగిన ఈ దుర్ఘటనలో ముగ్గురు యువకులు మృతి చెందారు. రంపచోడవరం మండలం ఐ పోలవరం గ్రామ సమీపంలో ఉన్న సీతపల్లి వాగులో ఆదివారం విహారయాత్రకు వచ్చిన ఐదుగురిలో ముగ్గురు స్నానానికి దిగి ప్రమాదవశాత్తు మృతి చెందారు. మృతులు తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలం రంప ఎర్రపాలెం గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ హైస్కూల్లో పదవ తరగతి చదువుతున్న పదహారు సంవత్సరాల కాకర వీర వెంకట అర్జున్, అండిబోయిన దేవీచరణ్, లావేటి రామంజీగా గుర్తించారు. కాగా విద్యార్థులు గల్లంతు సమాచారం అందిన వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని ముమ్మరంగా గాలించి గజ ఈతగాళ్ల సహాయంతో మూడు మృతదేహాలను వెలికితీశారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.